చిత్తూరు జిల్లా కుప్పం కొత్తపేట అభివృద్ధి కొరకు నలభై అడుగుల రోడ్డు విస్తరణకు అభ్యంతరం లేదని దుకాణదారులు స్పష్టం చేశారు. కుప్పం పట్టణంలోని కొత్తపేట అభివృద్ధి సీఎం చంద్రబాబుతోనే సాధ్యమని మున్సిపల్ టీడీపీ అధ్యక్షుడు Raj Kumar, cluster incharge Kannan, Kothapeta incharge Appu పేర్కొన్నారు. కొత్తపేట రోడ్డు వెడల్పు కోసం దుకాణదారులతో కొత్తపేటలోని పెద్దపల్లి గంగమ్మ దేవస్థానంలో ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేసి సహకరించాలని వారిని కోరారు. నష్టపరిహారం అందజేస్తామని హామీ ఇచ్చారు. నలభై అడుగుల రోడ్డు విస్తరణకు అభ్యంతరం లేదని దుకాణదారులు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు తిరుమగల్ అమర్, టీఎన్ఎస్ఎఫ్ మునియప్ప, కృష్ణ, హరినాథ్ గౌడ్, సుకుమార్ పాల్గొన్నారు.
అని చెప్పి ఇక్కడ డౌన్ చేసి అక్కడ ఆ గేట్ మూసేసిన ప్రాబ్లం ఉందని చెప్పి చాలా ఉంది. కాబట్టి దీన్ని ఎట్లాగైనా సరే కొత్తపేటని నియోజకవర్గంలో ఉన్న వాళ్ళందరూ కూడా నేను ఒక కడా అడ్వైజర్ కాబట్టి ఇప్పుడు కడా అడ్వైజర్ ఇది జరుగుతా ఉంది. కానీ అందరూ చేరారని చెప్పి రావడం జరిగింది. ఒకటి మనం క్లియర్గా ఒక ఎస్పీ చేసుకోవాలి, సార్ వస్తారు కాబట్టి డెబ్బై వేల శాంక్షన్ తెచ్చుకోవాలని చెప్పి ఇప్పుడు అనేది కూడా సర్వే చేస్తున్నారు. సంవత్సరాలుగా మనకి కొత్తపేట అభివృద్ధి కాలేజీ ప్రతిసారి మనం ఎలక్షన్ టైంలో వచ్చి మాట్లాడేసి ఇదే ప్రాబ్లమ్స్ ఉంటుంది. కానీ ఈసారి కొత్తపేటని కొత్త రకంగా డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు చాలా ఇబ్బందులు ఉన్నప్పటికీ మళ్ళీ ఇక్కడ ఎన్నో ఏళ్లుగా ఆ కాంప్లెక్స్ ని, మన మార్కెట్ కాంప్లెక్స్ ని పగలగొట్టాలని చెప్పి చాలా సార్లు వచ్చింది. ఆర్ఎంబి వాళ్ళ నామ్స్ ఎట్లా అంటే ఇరవై రెండు అడుగులు ఒక పక్క తీసుకుంటారు, ఇంకొక పక్క ఇరవై రెండు అడుగులు కంపల్సరీ తీసుకుంటారు, డివైడర్కి ఒక ఐదు అడుగులు తీసుకుంటారు. ఎందుకు ఇరవై రెండు అడుగులు ఒక పక్క తీసుకుంటున్నారంటే ఒక బస్సు ఏదైనా ఒకటి మన అంగడి ముందు ఇప్పుడు ఆగినప్పుడు దాన్ని ఓవర్టేక్ చేసి వెళ్ళే దానికోసము ఇప్పుడు స్కూల్ బస్సు వస్తుంది, మీరు ఏదో వ్యాపారం చేస్తూ ఉంటారు.
నేతాజీ రోడ్లో ఉండే అంగుళ్ళు గల సముదాయంగా ఉన్న ఆ వ్యాపార సందులకి నమస్కారములు. ఈరోజు మన నారా ముఖ్య ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కొత్తపేట అభివృద్ధి కోసము రోడ్డు వెడల్పు చేయటకు గాను నిర్ణయించి రాజకీయ నాయకులు పంపించినారు. రాజకీయ నాయకులు నలభై ఐదు అడుగులు కావాలన్నారు. అందరూ చేరి ఇక్కడ అంగుళ్ళు సముదాయం అందరూ చేరి నలభై అడుగులు రోడ్డు వెడల్పు చేయటకు ఒప్పుకున్నారు. దీనికి డెవలప్మెంట్ చేసి ఈ నష్టపరిహారాన్ని కొంచెం హెచ్చుగా ఇచ్చి అంగులు మొత్తం పైన వాళ్ళకి ఏదైనా సబ్స్టిట్యూట్ దానికి ఏమైనా అరేంజ్ చేసి వాళ్ళని కూడా జీవనాధారం చేయాల్సిందిగా కోరుతున్నాను.
ఏ మీటింగ్ లేదు.
అందరూ ఒప్పుకున్నాము.
అందరూ ఒప్పుకున్నాము. అందరూ ఒప్పుకున్నాము.